ఆలూరు టీడీపీ ఇన్ఛార్జ్ బాధ్యతలు ఇచ్చిన టీడీపీ జాతీయ అధ్యక్షులు నారా chandrababu నాయుడు, రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు పల్లె శ్రీనివాసులకు యువ నాయకుడు నారా లోకేష్ ధన్యవాదాలు తెలిపిన ఆలూరు టీడీపీ ఇన్ఛార్జ్ వైకుంఠం జ్యోతి తెలుగు తమ్ముళ్లు బాణాలు పేలుస్తూ టీడీపీ ఇన్ఛార్జ్ వైకుంఠం శివప్రసాద్ జ్యోతులకు గజమాలతో సత్కరించిన టీడీపీ శ్రేణులు నియోజకవర్గంలోని ప్రతి టీడీపీ కార్యకర్తను కలుపుకొని ఆలూరు అభివృద్ధికి కృషి చేస్తా. ప్రధాన సమస్య తాగు సాగునీరు, రోడ్ల మరమ్మతులు సమస్య ఉంది. పెండింగ్ లో ఉన్న వేదవతి ప్రాజెక్టు, నగరడోనా రిజర్వాయర్ chandrababu నాయుడు దృష్టికి తీసుకువెళ్తా, పూర్తి చేసేందుకు కృషి చేస్తా. టీడీపీ ఇన్ఛార్జ్ వైకుంఠం జ్యోతి.
మన జిల్లా పార్టీ అధ్యక్షులు, అలాగే మాకు సహకరించిన ప్రతి ఒక్క నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అలాగే మన జోనల్ కోఆర్డినేటర్ బీదా రవిచంద్ర గారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అలాగే మా మామగారు వైకుంఠం శ్రీరాములు గారి ఆశీస్సులతో, మా అత్తగారు వైకుంఠం శకుంతలమ్మ వాళ్ళ ఆశీస్సులతో, ఆ భగవంతుడు కృపతో మాకు ఈ అవకాశం వచ్చినందుకు వాళ్ళకు కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు, లోకేష్ బాబు గారు వాళ్ళు నా మీద నమ్మకం ఉంచి నాకు ఈ బాధ్యతను ఆలూరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా బాధ్యతను ఇచ్చినందుకు వాళ్ళ నమ్మకాన్ని నిలబెట్టి ఆలూరు నియోజకవర్గం ప్రజలకు అందరికీ ప్రజలందరికీ చేదోడు వాదోడుగా ఉండి మంచిగా అందరినీ చూసుకొని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి వాళ్ళు ఏదైతే నాకు ఇచ్చారో, ఈ పదవి ఇచ్చారో వాళ్ళకి కృతజ్ఞతగా ఉండి అందరికీ పనిచేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.
ముఖ్యంగా ఆలూరు నియోజకవర్గంలో మా శ్రీమతి అయిన వైకుంఠం జ్యోతి గారికి ఈ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ బాధ్యతలు అప్పజెప్పిన మా జాతీయ అధ్యక్షుడు, మా పితృ సమానుడు, మా దైవ సమానుడు, గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు, ఈ రాష్ట్ర ఆశాజ్యోతి, నవ్యాంధ్రప్రదేశ్ అధినేత, ఇక్కడ ఏ విధంగా అయితే కరువు కాటకాలు లేకుండా నదులు అనుసంధానం చేస్తున్న మా నారా chandrababu నాయుడు గారికి మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా ఈరోజు మా కుటుంబానికైతేనేమి, ఈ ఆలూరు నియోజకవర్గానికైతేనేమి, మా దేవునితో సమానమైన మా నాయకుడు, మా యువ నాయకుడు నారా లోకేష్ గారు ఉన్నంత వరకు మేమైతేనేమి, మా కుటుంబం అయితేనేమి, మా పిల్లలతో సహా ఆయన వెంటే నడుస్తామని చెప్పి కూడా ఈ సభాపూర్వకంగా ఈ ప్రెస్ మీట్ లో మీకు తెలియజేస్తా ఉన్నా.
ముఖ్యంగా ఈ ఆలూరు నియోజకవర్గంలో రోడ్లు ఈరోజు చాలా అధ్వాన్న పరిస్థితికి కారణం ఈ వైసీపీ ప్రభుత్వం అని ముఖ్యంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా డిసెంబర్ లోపల ఇప్పుడు ఇక్కడ మనం ఆలూరు నుంచి పెదవతూరుకి పోవాలంటే చాలా మంది ఇబ్బందులు పడతా ఉన్నారు. ఇవన్నీ లేకోకున్నట్టుగా ఖచ్చితంగా జనవరి ఆఖరికంతా గుంత అనేది లేకోకున్నట్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ వైకుంఠం జ్యోతి గారు అయితేనేమి, మా మండల కన్వీనర్లు అయితేనేమి, మరియు ఇక్కడ ఉన్న Telugu Desam party, Janasena party, BJP party నాయకులందరినీ కూడా సమిష్టిగా కలుపుకొని పోయి ఈ ఆలూరు నియోజకవర్గ అభివృద్ధికి మా ప్రాణం ఒడ్డేసైనా కూడా మేము ఖచ్చితంగా ఈ యొక్క నియోజకవర్గ అభివృద్ధికి పాల్పడతాం. వైకుంఠం కుటుంబంకి అవకాశం వచ్చింది మాకు. ఖచ్చితంగా విద్యావంతురాలు, అంతో ఎంతో హార్డ్ వర్కరు, ఒక బిజినెస్ ఉమెన్ అయిన వైకుంఠం జ్యోతి కూడా నియోజకవర్గ ప్రజలకు ఖచ్చితంగా అందరికీ అండగా ఉండి, ఇంకోటి ముఖ్యంగా తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు ముఖ్యంగా నేను ఆలూరు నియోజకవర్గంలో ఏమైనా కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వర్గాలు విభేదాలు లేకున్నట్ల మమ్మల్ని చూసి అందరూ కలిసి ఉండి తెలుగుదేశం పార్టీని మనం ముందుకు తీసుకోపోవాలి. తెలుగుదేశం పార్టీ వచ్చేసి మనకు ఆ చెట్టు లాంటిది. మనము మన కొమ్మలు మనం నరుక్కునేది వద్దు. మనమందరము వర్గం లేదు, విభేదం లేదు, అందరూ ఖచ్చితంగా అంటే ఇక్కడ chandrababu నాయుడు గారు, లోకేష్ గారు నాయకత్వంలో, వైకుంఠం జ్యోతి గారి సారథ్యంలో మనమందరము ఒక్కొక్క అడుగేసి పని చేసి పార్టీని ముందుకు తీసుకోపోదామని కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎవరైనా కూడా మీరు వైసీపీ కోవర్టులు కానీ ఇంకొకరు కానీ అలాంటి వారిని సహించే ప్రసక్తే లేదు. కానీ ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఇన్ని రోజులు 1.5 సంవత్సరం అయింది తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి, ఈ 3.5 సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కొద్దిగా మనస్ఫూర్తిగా చెప్పాలంటే కొద్దిగా అసంతృప్తిగా ఉన్నమాట వాస్తవము. వాళ్ళందరినీ సంతృప్తి పరిచే బాధ్యత కూడా మా శ్రీమతి వైకుంఠం జ్యోతి గారు భుజస్కంధాలపై వేసుకోవాలని చెప్పి మీ అందరి సమక్షంలో ఆమెను కోరుతా ఉన్నాను. మీరందరూ కూడా అర్ధరాత్రి పని వస్తే కూడా ఆమె అందుబాటులో ఉంటుంది. దయచేసి మీకు ఏ అవసరం వచ్చినా ఏమొచ్చినా నేను చూసుకుంటా. ఇంతకు ముందు ఉన్న విధంగా ఉండే ప్రసక్తే లేదు. మాకేమి ముఖ్యం, తెలుగుదేశం పార్టీ ముఖ్యం. ఒక ఇద్దరు వైసీపీలో ఉండి, ఒక ఇద్దరుండి అక్కడ ఇక్కడ ఇద్దరుండి అట్లా వాళ్ళకి ఈడ వచ్చేసి స్థానం అనేది ఉండదని చెప్పి అంతేకాకుండా ముఖ్యంగా ఈరోజు తెలుగుదేశం పార్టీకి మొన్న మా పార్టీ అభ్యర్థికి కష్టపడి పనిచేసిన ఏ వర్గం అనేది లేకున్నట్ల ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీకి కూడా ఖచ్చితంగా మేము మా భుజస్కంధాల పైన వేసుకొని వాళ్ళ పనులు చేసి వాళ్ళకి సాటిస్ఫై చేసి వైకుంఠం జ్యోతి గారు ఈ నియోజకవర్గంలో 20 సంవత్సరాలు లేని చరిత్ర మరి సృష్టించాలని చెప్పి మీ అందరి ఆశీస్సులు, మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, మా సోదరులు, ప్రెస్ వాళ్ళు, మీరందరి యొక్క ఆశీస్సులు మా శ్రీమతి వైకుంఠం జ్యోతి గారికి ఉండాలని ఆ దేవుని కోరుకుంటూ, అలాగే మా నాన్నగారైన వైకుంఠం శ్రీరాములు గారి ఆశయాల సాధనకు కూడా వైకుంఠం జ్యోతి గారు కృషి చేయాలని చెప్పి మీ అందరి తరఫున నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.